సివిల్ సర్వీసెస్ పై బాల లత మేడం అవగాహన సదస్సు. ఎంతో మందిని ఐఏఎస్ను తయారు చేశానని, ముందు ముందు ఇంకా ఎంతో మందిని ఐఏఎస్లుగా చేయడమే ప్రధాన కర్తవ్యంగా ముందుకెళ్తున్నానని సిఆర్బిఎస్ఐ అకాడమీ డైరెక్టర్ బాల లత మేడం తెలిపారు. కర్నూలు నగరంలోని సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సివిల్స్పై అవగాహన కార్యక్రమం ప్రిన్సిపల్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి హాజరయ్యారు.
ఆడపిల్ల అనగానే డిగ్రీ చదవాలి, ఆపేయాలి అదంతా కాదు. ప్రతి రియల్గా స్టోరీ ఒకటి చెప్తాను. నాకు ఒక స్టూడెంట్ ఉంది, తన పేరు మౌర్య, నారపరెడ్డి మౌర్య. వాళ్ళ నాన్నగారు చేయొచ్చు అనేది ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా సార్తో మాట్లాడాను. మీకు నేను ఫ్రీగా వారానికి ఒక క్లాస్ హైదరాబాద్ నుంచి మీకు నేను చెప్పిస్తాను. డిజిటల్ మీడియం ద్వారా ఈ కాలేజ్కి ఎవరైతే Good afternoon.
Good afternoon, madam. Myself D. Sondas. I had completed my post-graduation from pharmacology. Uh, uh, present I am civil civil aspirant, ma'am. But I have one doubt. Uh, నేను ప్లాన్ బి చేసుకోవచ్చా చేసుకో?
సి సివిల్ సర్వీసెస్కి ఎవరు ప్రిపేర్ అయినా నేను ఫైట్ చేసి సంపాదించాను, నేను దాన్నే బిలీవ్ చేస్తాను. The beauty of the life lies in the way we carry it on. జీవితంలో నిజమైన అందం ఆనందం ఏంటి తెలుసా? ఆ జీవితాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్తాం అనేది, ఎలా పుట్టాం. మీకు వర్చువల్ క్లాస్ రూమ్లో నేను పెట్టిస్తాను. మీకు పూర్తి స్థాయిలో మొత్తం దానిలో అర్థమవుతుందని చెప్పను, కానీ మీకు ఒక ఓరియంటేషన్ వచ్చేస్తుంది. అంటే ఎలా చదవాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఐఏఎస్ ఐపీఎస్ ఎలా చదవాలి, దీని మీద మీరు చదువుతుంటే ఇంకా బాగా చదువుతుంటే నేను మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ వస్తాను. ఈలోపు మీరు కొంచెం పికప్ అవ్వండి. మీకోసం ఖచ్చితంగా ముఖ్యంగా మీ కాలేజ్ నుంచి, కర్నూలు జిల్లా ప్రా వాస్తవ్యం నుంచి ఎంతోమంది ఇంకా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఇండియాకి ఎక్కువ సపోర్ట్ సిస్టమ్ దొరుకుతుంది. ఎందుకంటే మీకు చాలా టాలెంట్ ఉంది, దీన్ని బయట తీయాలి అని చెప్పి నేను నా కోరిక అనమాట. దాంతో నా కోసం నన్ను ఇంతగా ఆహ్వానించి ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన సార్ వాళ్ళకి, దాంతోపాటు ప్రిన్సిపల్ సార్ ప్రత్యేకంగా thank you అండి. రిజిస్టర్ అయ్యారంటే కంగ్రాచులేషన్ సార్ మీకు. తర్వాత అందరికీ కూడా భార్యగా ఎంత పాత్ర పోషిస్తామో సమాజంలో కూడా మనకు ఒక రోల్ ఉంది. దాని గురించి ఆలోచించి మీరు ఒక పెద్ద స్థాయికి రావాలి. అది మీరు అనుకున్న అది సైంటిస్ట్ కావచ్చు, ఎంటర్ప్రినర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అండ్ యూత్ అందరికీ కూడా చెప్తున్నాను, రాబోయే రోజుల్లో ట్రెండ్ అయ్యే మొత్తం ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీరు కలెక్టర్లు అయినా ఏఐ కావాలి, డాక్టర్లు అయినా ఏఐ కావాలి, లాయర్లు అయినా ఏఐ కావాలి. ఏ రంగంలోకి వెళ్ళినా వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత ప్రపంచాన్ని మొత్తం ప్రపంచాన్ని ఒక మార్పు తీసుకొచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నమాట.
ఒక ఇరవై ముప్పై సంవత్సరాల సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ప్రపంచాన్ని ఎలా నిర్దేశించారో మీ తరం తరం మొత్తం కూడా ఏఐతో ముడిపడింది. కాబట్టి ఇప్పటి నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా వాడాలి, దాన్ని ఎంత జాగ్రత్తగా ఉండాలి, దానికి సంబంధించి భవిష్యత్తులో కోర్సెస్ ఏం చేయాలి. మీరు సివిల్స్ ప్రిపేర్ అయినా ఏఐ గురించి తెలుసుకోండి, ఇంజనీర్ అయినా ఏఐ గురించి తెలుసుకోండి. Two things that are going to rule the world, one is A I, second is ఏఐని మిగతా వాటన్నిటిని బ్యాక్ బోన్ అయినా ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీ బ్యాక్ బోన్ అయినా సెమీ కండక్టర్స్. ఈ రెండు మాత్రం నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ వరల్డ్ని డ్రైవ్ చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని తక్కువ అంచనా వేయద్దు, దాంతో నాకు సంబంధం లేదు అనుకోవద్దు. అందరూ ఎంతో కొంత ఏఐ స్కిల్స్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. With this note I'm ending my speech. Thank you. Thank you sir.
ఈ సిల్వర్ జూబ్లీ కళాశాల ఏదైతే ఉందో ఇది ఘన చరిత్ర ఉన్న కళాశాల. ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లని తయారు చేసిన ఒక మంచి చరిత్ర ఉన్న కళాశాల. ఇలాంటి కళాశాలలో పిల్లలు వేరే ప్రాంతాల నుండి, అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం నుండి ఇక్కడికి వచ్చి ఎంట్రన్స్ ద్వారా వచ్చిన పిల్లలు ఉంటారు. సో వీరికి మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మరి కళాశ కళాశాలలు ఏవైతే కేవీఆర్ కళాశాల కావచ్చు, మెన్ కళాశాల కావచ్చు, ఈ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకి గ్రూప్ వన్, గ్రూప్ టూ మరియు ఐఏఎస్, ఐపీఎస్ మీద మంచి అవగాహన అందించాలనే దృక్పథంతో మంది పిల్లల్ని ఓపికగా ఇంతసేపు వారికి వారి యొక్క డౌట్స్ అన్ని పరిష్కరించి వీళ్ళకి త్వరలో గవర్నమెంట్ కాలేజ్ పిల్లలు కాబట్టి వీళ్ళకి మంచి మంచి వీడియోస్ మరియు వర్చువల్గా కూడా ప్రతి వారం కూడా క్లాసెస్ తీసుకుంటారని చెప్పడం అనేది చాలా ఆనంద ఆనందించదగ్గ విషయం. ఇలాంటి సహకారంగానే అందిస్తే ఈ మార్జినల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఫ్యూచర్లో మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.